నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మాట్లాడుకుంటూనే ఉన్నా. నా గురించి మీ అందరికీ తెలుసు, ఆధ్యాత్మికంగా మిమ్మల్ని నిత్యం పలకరిస్తూనే ఉంటాను. ఇక ఈరోజు పుష్కరాలకి సంబంధించి కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నా. అసలు పుష్కరం అంటే ఒక పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది పుష్కరం, పుష్కర కాలం పట్టింది నిన్ను చూడటానికి అనే మాటలు మనం నిత్యం వింటూ ఉంటాం. కానీ అసలు పుష్కరానికి, పుష్కర స్నానానికి ఏమిటి అంతటి ప్రాముఖ్యత ఎందుకు వచ్చింది, దాని ప్రాశస్యం ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Raghu Priya గారు ఉన్నారు నాతో పాటు, తనని అడిగి మరిన్ని విషయాలు పుష్కరాలకు సంబంధించి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సో పుష్కరం అంటే ఒక పన్నెండు సంవత్సరాలకు వచ్చేది పుష్కరం అంటారు.
అవును.
మరి పుష్కరాలు చాలా అంటే పుష్కరం అనే ఆ పన్నెండు సంవత్సరాలు అనేది చాలా విషయాల్లో వస్తూ ఉంటుంది.
హ్మ్.
కానీ ఎందుకు ఈ స్నానానికి, పుష్కర స్నానానికి దీనికి మాత్రమే ఎందుకు అంతటి ప్రాధాన్యత చెప్పండి?
తప్పకుండా అమ్మా. అసలు పుష్కరం అంటే పన్నెండు సంవత్సరాలు. పన్నెండు సంవత్సరాలకు ఒక ఒకటిసారి వచ్చేది పుష్కరం అంటాము. కానీ మన భారత దీని ప్రకారము, భారత కాలమాన ప్రకారము మనకి పన్నెండు నెలలు, పన్నెండు రాసులు ఉన్నాయి. సో ఒక్కొక్క రాశికి ఒక్కొక్కసారి వచ్చే పుష్కరాన్ని ఆయా పుష్కరం కింద మనం చెప్పుకుంటూ ఉంటాము. అయితే ఈ పుష్కరాలు రావడానికి దానికి కథ వెనుక ఉన్నది. దానికన్నా ముందు నేను ఒకటి విషయం చెప్తాను. అంటే ఈ పుష్కరాలు మేషరాశి, మనకి రాశులు ఎన్ని ఉన్నాయి?
పన్నెండు.
మేషరాశి పన్నెండు రాశులు ఉన్నాయి. మేషం నుంచి ఆ మీనం వరకు ఈ పన్నెండు రాశుల్లో పన్నెండు నదులకు మాత్రమే, మనకి నదులు చాలా ఉన్నాయి, కానీ ఈ పవిత్రతను ఆపాదించింది మాత్రం ఓన్లీ పన్నెండు నదులకే ఇచ్చారు.
మీనం వరకు.
అయితే ఆ మీన మేషరాశి నుంచి మొదలుపెట్టినట్టయితే మేషరాశిలో వచ్చే పుష్కరము గంగా నది. ఆ వృషభ రాశిలో నెక్స్ట్ తదుపరి వృషభ రాశి, వృషభ రాశిలో వచ్చేది రేవా నది.
వృషభం.
రేవా నది అంటే నర్మదా నది. తదుపరి మిథున రాశి, మిథున రాశికి సరస్వతీ నదికి వస్తుంది.
మిథున.
ఆ తర్వాత కర్కాటక రాశి, ఈ కర్కాటక రాశికి యమునా నదికి వస్తుంది.
సింహరాశి. నెక్స్ట్.
సింహరాశి, సింహరాశికి వచ్చేది గోదావరి నదికి పుష్కరాలు. మనకి కొన్ని గత కాలంలో వెళ్ళింది కదా.
అవును.
అయితే తర్వాత కన్యా రాశికి కృష్ణా నదికి వస్తుంది.
ఓకే.
తదుపరి తులారాశి, తులారాశి కావేరీ నదికి వస్తుంది.
తులారాశి.
తర్వాత వృశ్చిక రాశి, వృశ్చిక రాశి భీమా నదికి వస్తుంది.
వృశ్చిక. ధనుస్సు.
తర్వాత ధనుస్సు, అంటే ఈ పే ఈ నది మనం ఎప్పుడూ వినలేదు, పుష్కర వాహిని అంటారు.
ఓకే.
ఈ పుష్కర వాహినికి ధనుర్రాశిలో వస్తుంది. తదుపరి మకర రాశి, మకర రాశి తుంగభద్రకి వస్తుంది.
మకర. ఓకే. కుంభ.
కుంభరాశి, కుంభరాశికి సింధు నదికి వస్తుంది అనమాట.
ఓకే.
మీనరాశి. మీనరాశి ప్రాణహిత, ప్రణీత అని కూడా అంటారు. ప్రాణహితకు వస్తుంది. ఇది మేషం నుంచి మీనం వరకు ఈ పన్నెండు నదులకు మాత్రమే పుష్కర ఆ సౌభాగ్యం కలిగింది. మిగతా నదులు ఉన్నాయి కానీ వాటికి ఈ పవిత్రత ఆపాదించబడలేదన్నమాట.
ఓకే,
అది అసలు పుష్కరము అనే దానికి కథ చెప్తాను.
చెప్పండి.
ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అయితే ఆయన ఏం చేశాడంటే శివుడికి తపస్సు చేశారు. ఎవరికి ఏది కావాలన్నా ముందు మనం తపస్సు చేసేది శివుడికే,
ఎందుకంటే ప్రసన్నం తొందరగా పొందుతారు, వరాలు తొందరగా
తొందరగా ఇచ్చేస్తాడు కాబట్టి. ఆయన ఏం చేశాడంటే శివుడి కోసం తపస్సు చేశాడు. తపస్సు చేసి ఏమని వరం కోరుకున్నాడు అంటే, ఆ నదులన్నీ అందరూ స్నానాలు చేసేసి అపవిత్రమైపోతాయి. సో ఎప్పుడైతే నదులన్నీ అపవిత్రమైపోయాయో అవి పుణ్యకార్యాలకి, పితృకార్యాలకి, అంటే కర్మలకి, అపర కర్మలకి కూడా పనికిరావు. కాబట్టి ప్రజలు ఈ ఈ నీళ్లతో, అపవిత్రమైన నీళ్లతో పుణ్యకార్యాలు చేయలేరు కాబట్టి దాన్ని శుద్ధి చేసే వరం కావాలి ఈశ్వర అని చేశాడు. అయితే ఆయన అన్నాడు, బానే ఉంది, నీకు ఇస్తాను, వరం ఇస్తాను, కానీ నిన్ను అంటే నిన్ను నా అష్ట మూర్తులలో జలానికి అధిపతిగా చేస్తాను నిన్ను అని పుష్కరుడికి ఆ వరం ఇచ్చాడనమాట. అష్టమూర్తులు శివుడు శివుడి దగ్గర ఉంటాయి. ఆ అష్టమూర్తుల్లో ప్రధానమైనది జలం అనమాట. ఆ జలానికి అధిపతిని చేశాడు ఈ పుష్కరుణ్ణి. అప్పుడు ఈ పుష్కరుడు ఏమయ్యాడు, మూడున్నర కోట్ల జలాలకి అధిపతి అయ్యాడు. అధిపతి అవడమే కాకుండా ఈ పుష్కర ప్రాధాన్యతని అతను చేజెక్కించుకున్నాడు.
ఓకే.
ఇది చూసిన బృహస్పతి గురుడు అనమాట. ఆయనకి కూడా పుష్కర తత్వాన్ని, పుష్కర ప్రాశస్త్యాన్ని, పుష్కర మహిమని, పుష్కర పవిత్రతని ఇవ్వమని బ్రహ్మని వేడుకున్నాడు. అప్పుడు బ్రహ్మ ఏం చెప్పాడంటే, ఆ అతను ఆ పుష్కర దీనికి ఆ పవిత్రతను పొందాడు, నువ్వు కూడా పవిత్రతను పొందాలి అంటే అతన్ని నా కమండలంలోకి తీసుకురా అని చెప్పాడు. చెప్పేటప్పటికి అప్పుడు మళ్ళా శివుడికి తపస్సు చేసి ప్రసన్నం చేసుకుని ఆ నాకు కూడా పుష్కర ప్రాధాన్యతని ఆపాదించు పరమేశ్వర అని అడిగాడు. అడిగితే ఇస్తాను, కానీ ఆ ఈ పుష్కరుడు ఇంత క్రితమే బ్రహ్మ కమండలంలోకి వెళ్ళి ఉన్నాడు, అతన్ని బయటికి తీసుకురాగలిగితే నీ కోరిక తీరుతుంది అన్నారు. ఇప్పుడు ఎలా బయటికి తీసుకురావాలి? మళ్ళా ఆయన ఏం చేశాడంటే బ్రహ్మ కోసం తపస్సు చేశాడు. బ్రహ్మ కోసం తపస్సు చేసేటప్పటికి ఈయన అన్నాడు పుష్కరుడు, నేను కమండలంలోంచి బయటికి రాను. ఈయన ఇలా భీష్మించుకున్నాడు, ఈయనేమో నాకు పవిత్రత కావాలి అంటున్నాడు. అప్పుడు వీళ్ళ ముగ్గురు కలిసి కూర్చుని ఒక ఒప్పందానికి వచ్చారు. ఏంటంటే పుష్కరుడికి ఎంతైతే పుష్కర ప్రాధాన్యత పవిత్రత ఏర్పడిందో the same way అంటే ఈయనకి కూడా సేమ్ ప్రతిపత్తిని ఇచ్చారు. ఎవరికి? బృహస్పతికి. ఆయనకి ఎంతైతే పవిత్రత ఉందో బృహస్పతికి కూడా పుష్కర కాలంలో అదే పవిత్రతని ఆపాదించబడింది అనమాట.
ఓకే.
అయితే ఈ ఇద్దరికి ఎప్పుడెప్పుడు రావాలి, దానికి ఒక గడియ సమయం కావాలి కదా. అందుకని ఏం చేశారంటే పుష్కరం వచ్చినప్పుడు ఒక సంవత్సరం పాటు ఉంటుంది కదా, పుష్కరంలో మొదటి పన్నెండు రోజులు అంత్య పుష్కరం ఆది పుష్కరమని, తదుపరి పన్నెండు రోజులు అంత్య పుష్కరమని చెప్పారు. ఆ పుష్కర కాలాన్ని రెండు విభాగాలు చేశారు.
ఓకే.
మొదటిది ఆది పుష్కరము, చాలా పవిత్రమైనది. రెండోది అంత్య పుష్కరము.
అంత్య పుష్కరం.
అంటే ఒకటి నుంచి ఎగ్జాంపుల్ జనవరి ఒకటో తారీఖున పుష్కరం స్టార్ట్ అయింది అనుకుందాము. పన్నెండో తారీఖు వరకు ఉండే ఆ కాలాన్ని ఆది పుష్కరణి పుష్కరము అంటారు. తర్వాత పన్నెండు రోజులు వచ్చేదాన్ని అంత్య పుష్కరము అంటారు.
అంత్య పుష్కరం అంటారు.
అయితే దానికి అదే ప్రాధాన్యత ఉంది, దీనికి అదే ప్రాధాన్యత ఉంది. దీనిలో ఆ టైంలో ఆ పుష్కర కాలంలో ఆ సమయంలో ఎవరెవరు ఉంటారు ఆయా నదుల్లో అంటే ఆది పుష్కరంలోనూ అంత్య పుష్కరంలోనూ బృహస్పతి, పుష్కరుడు, బ్రహ్మాది దేవతలు, ఆ దేవీ దేవతలు కాకుండా పితృదేవతలు కూడా వారు అందులో ఆవాసం చేస్తారు, ఆవాసం నివాసం చేస్తారు.
ఓకే.
అందుకే ఆ సమయానికి ఆ టైంకి మనకి పవిత్రత ఆపాదించబడింది.
ఓకే.
ఆ టైంలో చేసే స్నానాలకి కానీ, పిండ ప్రదానాలకి కానీ, దానాలకి కానీ దేనికైనా పవిత్రత ఆపాదించబడింది. ఇది క్లుప్తంగా.
సో చాలా అంటే చాలా బాగా చెప్పారు. అసలు పుష్కర స్నానం చేయాలి అని తలంపు వచ్చేలా ఉంది ఆ Raghu Priya గారు చెప్తూ ఉంటే. నిజంగా ఇంతమంది దేవుళ్ళు దేవతలు కొలువై ఉన్న ఆ టైంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు పుష్కర స్నానం చేయాలి అని మనస్ఫూర్తిగా మన ఛానల్ కోరుకుంటుంది. అందుకే ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం, పుష్కరాల యొక్క విశిష్టతను వివరిస్తూ ఉన్నాం. మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.